Hi, this is Naveen from Suryapet. Middle class to millionaire ప్రోగ్రాంలో భాగంగా మనం పార్ట్ 1లో ఏదైతే అంశాన్ని తీసుకున్నామో 300 రూపాయల పెట్టుబడి పెట్టి 1 లక్ష రూపాయలు ఎలా సేవ్ చేసుకోవాలి, సేవ్ చేసిన అమౌంట్ని ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, చేసిన అమౌంట్తోని ఏ విధమైన ప్రతిఫలాలు పొందొచ్చు, దానిని ఎక్కడ ఎలా ఉపయోగించాలనే విషయాలని ఈరోజు మనం చర్చించుకుందాం. జనరల్గా మనం జీరోతో స్టార్ట్ చేద్దాం మన జర్నీని. అప్పుడు ఒక పిల్లవాడిని కన్సిడర్ చేసుకుంటే new born baby ఒక అప్పుడే పుట్టిన పిల్లగానికి ఇప్పుడు మన ప్రణాళికను ఇంప్లిమెంట్ చేసుకుంటూ పోతే వాళ్ళ ఎదుగుదలలో మన ప్లాన్ ఎలా ఉంటుందనేది కోఆర్డినేట్ చేస్తూ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక షార్ట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. For example age, amount, study ఈ మూడు అంశాలను తీసుకున్నట్టయితే 0 to first year complete అయ్యే లోపు 1 lakh rupees save చేస్తాము. అప్పుడు వాళ్ళ ఎడ్యుకేషన్ 0 అంటే ఖర్చు 0. 1 to 2 1 lakh rupee no education. 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల ఎదుగుదలలో మరి 1 లక్ష రూపాయలు సేవ్ చేస్తే వాళ్ళ ఎడ్యుకేషన్కి నో ఇన్వెస్ట్మెంట్. థర్డ్ ఇయర్ నుంచి ఫోర్త్ ఇయర్ జర్నీలో 1 లక్ష రూపాయలు సేవ్ చేస్తే అప్పుడు పిల్లగాడు ఎల్కేజీలో ఉంటాడు. ఫోర్త్ ఇయర్ నుంచి ఫిఫ్త్ ఇయర్ వరకు మరి 1 లక్ష రూపాయలు. టోటల్గా ఇది 5 years plan, 5 years plan. అప్పుడు పిల్లగాడు ఫిఫ్త్ క్లాస్లో యూకేజీలో ఉంటాడు. సో వీళ్ళ ఎడ్యుకేషన్కి స్మాల్ అమౌంట్ యూజ్ అవుతుంది. అలాగే సిక్స్త్ క్లాస్కి వచ్చేలోపు ఈ 5 lakhs save చేయడం అయిపోయి ఇందులో ఫస్ట్ 0 ఇయర్లో మనం సేవ్ చేసిన 1 లక్ష రూపాయలని ఇన్వెస్ట్మెంట్ ఫిక్స్డ్ డిపాజిట్ కానీ, ఇంట్రెస్ట్ చేయడాలు కానీ, లేకపోతే ఏదైనా ఒక పాలసీలో ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు దాని నుంచి వచ్చే ఇంట్రెస్ట్ నుంచి ఏ విధంగా ఫస్ట్ క్లాస్కి వాళ్ళ ఫీజుగా మనం వాడుకోవాలనే విషయాన్ని చాలా క్లుప్తంగా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Plan for new born baby 0 years to 25 years. ఒక పాప యొక్క ఏజ్ 0 ఇయర్స్ నుంచి తీసుకొని 25 సంవత్సరాల వరకు ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే విషయాన్ని నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం పార్ట్ 1లో wooden money bank ద్వారా ఏ విధంగా సేవ్ చేసుకోవాలి, దానికి ఏ అంశాల నుంచి మనకి సెకండరీ ఇన్కమ్ అనేది వస్తుంది, ఆ సెకండరీ ఇన్కమ్ని ఎలా వాడాలి అంటూ చెప్పిన అంశాలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాము. ఫస్ట్ 0 ఇయర్స్లో వుడెన్ బ్యాంకులో సేవ్ చేసిన అమౌంట్ని మనం గిఫ్ట్ అమౌంట్గా, రెండోది సెకండరీ ఇన్కమ్ ఏదైతే మనకు బోనస్, మనకు శాలరీలో వచ్చే బోనస్లు, టీఏలు, సరెండర్లు, అడిషనల్ సరెండర్లు, ప్రైవేట్ ఎంప్లాయీస్ వాళ్ళకి ఇచ్చే మంత్లీ టార్గెట్లు, ఆ మంత్లీ టార్గెట్ నుంచి వచ్చే ఇన్కమ్, ఈ అంశాలని మనం తీసుకున్నాము. ఈ అంశాల ద్వారానే సేవ్ చేసుకోవాలి. డైరెక్ట్ శాలరీ నుంచి కాకుండా ఈ రెండు అంశాల నుంచి ఏదైతే మనం సేవ్ చేసుకుంటున్న amount, first year 1 lakh, second year 1 lakh, third year 1 lakh, fourth year 1 lakh, fifth year 1 lakh, total 5 years 5 lakhs save చేసుకుంటాం. ఈ 5 ఇయర్స్ని 5 ఇయర్స్ ప్లాన్గా బేబీ వైజ్ 5 సంవత్సరాలు వస్తుంది ఈ 5 ల్యాక్స్ అయ్యే టయానికి. అప్పుడు ఈ 5 ల్యాక్స్ని 5 ఇయర్స్ ప్లాన్తో ఏ విధంగా చేసుకోవాలంటే, ఫస్ట్ ఇయర్ నుంచి ఇక్కడ ఫిఫ్త్ ఇయర్ 50 ల్యాక్ తీసుకునే టయానికి ఫస్ట్ ఇయర్ ఆల్రెడీ 1 లక్ష రూపాయలు మనం సేవ్ చేసుకుని ఉంటాం. ఈ 1,00,000 రూపాయలని 5 ఇయర్స్ ప్లాన్కి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలి. ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే దానికి ఇప్పుడు మార్కెట్లో ఫిక్స్డ్ డిపాజిట్ ఎట్లుందంటే, ఎట్లా ఎట్ ప్రజెంట్ స్టేజ్ 3.35 నుంచి 8.35, 8.85 వరకు ఉంది. ఇందులో యావరేజ్గా అన్ని బ్యాంక్స్ కలిపి 7 to 7.5 మధ్యలో ఇస్తున్నారు. సో ఈ 7 to 7.5ని మనం యావరేజ్ ఇయర్గా తీసుకుంటే ఇక్కడ సిక్స్త్ ఇయర్కి మనకి ఇక్కడ ఫస్ట్ ఇయర్ సేవ్ చేసిన 1,00,000 రూపాయలు 5 సంవత్సరాల కాల పరిమితికి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసినప్పుడు సిక్స్త్ ఇయర్కి మనకి దాని టెన్యూర్ ముగుస్తుంది. ఆ సిక్స్త్ ఇయర్లో టెన్యూర్ ముగించినప్పుడు పిల్లగాని యొక్క స్కూల్ స్టాండర్డ్ వచ్చి సెకండ్ క్లాస్లో ఉంటాడు. అప్పుడు వచ్చేసి 1,00,000 రూపాయలకి 5 సంవత్సరాల కాలంలో 7.5 వడ్డీ రేటు చొప్పున 37,268 రూపాయలు మనం సేవ్ చేసుకుంటున్నాం. సేమ్ సెకండ్ ఇయర్ నుంచి సెవెంత్ ఇయర్కి వచ్చేలోపు మళ్ళీ 5 ఇయర్స్ కాల పరిమితి, అంటే యావరేజ్గా ప్రతి ఇయర్లో మనకు వచ్చే ఇంట్రెస్ట్ ఎంత ఉంటుందంటే 37,268 రూపాయలు మనం సేవ్ చేసుకుంటున్నాం. ఈ అమౌంట్తో అంటే ఒక మిడిల్ క్లాస్ వాడు సేవ్ చేసుకునే అమౌంట్ నుంచి మనం ఒక మోతాదు ప్రైవేట్ స్కూల్లో ఫీజులు సునాయాసంగా కట్టుకోగలుగుతాం. ఒక 30,000 రూపాయల నుంచి 40,000 రూపాయలు సునాయాసంగా కట్టుకొని ఒక మంచి ఎడ్యుకేషన్ని మన పిల్లలకి మనం అందించవచ్చు. ఇలా కాదు, ఇంకొంచెం అమౌంట్ ఎక్కువలో రావాలి, నాకు ఒక రూపాయి నేను కొంత రిస్క్ తీసుకున్నా పర్వాలేదు అనుకున్నప్పుడు మార్కెట్ ధరల వద్ద ఇప్పుడు సాధారణంగా వడ్డీలకు ఇచ్చుకుంటే 2 రూపాయల రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ 2 రూపాయల ఇంట్రెస్ట్కి ఫస్ట్ ఇయర్ వచ్చిన అమౌంట్ని ఒక 5 సంవత్సరాల కాల పరిమితికి ఇంట్రెస్ట్కి ఇవ్వగలిగితే సంవత్సరానికి 24,000 రూపాయలు, 2 రూపాయలు లెక్కించుకుంటే 24,000 రూపాయలు ఇంటూ 5 సంవత్సరాల కాల పరిమితికి 1,20,000 రూపాయలు వడ్డీ వస్తుంది. అంటే ఈ అమౌంట్ అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది పిల్లగాని యొక్క ఎడ్యుకేషన్కి. అంటే ఆల్మోస్ట్ 1 లక్ష రూపాయలు అంటే మంచి కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు. నారాయణ, శ్రీ చైతన్య, లేకపోతే international schools, central syllabus schools ఉన్న స్కూళ్ళలో మనం చదివివ్వచ్చు. ఆ ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళ మెయింటెనెన్స్ కూడా వెళ్ళిపోతుంది. కాకపోతే ఇక్కడ ఇంట్రెస్ట్కి అనేది 5 సంవత్సరాల కాలపరిమితికి వ్యక్తి దొరకాలి, మందులో అతని నుంచి మనకి ఎలాంటి నష్టం అనేది జరగకుండా ఉండాలి. అలాంటప్పుడు 50-50 ఈ రిస్క్ మనకి 50-50% ఉంటుంది. ఇది కాదు ఇంకా ఎక్కువ రావాలి ఇంట్రెస్ట్ అనుకున్నప్పుడు సేమ్ అదే కాలపరిమితి, అదే 1,00,000 రూపాయలు 5 సంవత్సరాల కాలపరిమితికి డైలీ ఫైనాన్స్, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి డైలీ ఫైనాన్స్ కింద ఇచ్చి అందులో నుంచి మ్యాక్సిమం డైలీ ఫైనాన్స్కి ఇస్తే 3 రూపాయలు వస్తుంది ఇంట్రెస్ట్. ఈ 3 రూపాయలు అనేది ఎట్లా ఇస్తారు? 100 రోజులకి ఇస్తారు. 100 రోజుల కాలపరిమితికి 1,00,000 రూపాయలు తీసుకుంటే 90,000 రూపాయలు మనకి ఇచ్చి 10,000 రూపాయలు అడ్వాన్స్గా కట్ చేసుకుంటారు. మనం మళ్ళీ 100 డేస్లో 1,00,000 రూపాయలు కట్టాలి, అంటే మళ్ళీ ఒక 10,000 అదనంగా కడతాం. యావరేజ్గా 100 రోజులకి 20,000 రూపాయలు వస్తుంది మనకి ఇంట్రెస్ట్. అట్లా సంవత్సరానికి 365 రూపాయలు అంటే 70,000 రూపాయలు మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. ఈ 70,000 రూపాయలని ఇంటూ 5 సంవత్సరాలకు చేసుకుంటే 3,50,000 రూపాయలు ఉంటుంది. కానీ మనకి డైలీ ఫైనాన్స్ ఇచ్చే వాళ్ళు తీసుకునేటోళ్ళు మనకు దొరకాలి, అది నమ్మకంగా మనతో ట్రావెల్ చేసే వాళ్ళు అయి ఉండాలి. అంటే దీనికి మళ్ళీ మీరు కొంత టయాన్ని కేటాయిస్తే ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి. అంటే అలాంటప్పుడు రిస్క్ ఎక్కువ ఉంటుంది మనకు, శ్రమ అంటే ఫిజికల్గా శారీరక శ్రమ పెరుగుతుంది. సో దీంట్లో 100% రిస్క్ ఉంటుంది. ఓవరాల్గా లో ఇన్కమ్ లో జీరో రిస్క్ అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో ఉంటుంది. ఇక ఈ మిగిలిన ఈ రెండు స్కీమ్లలో కూడా కొంత రిస్క్ చేయాల్సి వస్తుంది మనం. ఇలా కాదు ఈ ఇంట్రెస్ట్లకి ఇచ్చి ఈ తక్కువ వడ్డీలో సేవ్ చేసుకోకుండా ఇంకా బెటర్గా ఏం కావాలంటే ఇది వన్ వే ఇన్కమ్ మాత్రమే మనకు వచ్చేది. దీంట్లో ఎలాంటి సెక్యూరిటీస్ ఉండవు. అదనంగా కొంత సెక్యూరిటీస్తో కూడాలనుకున్నప్పుడు ప్లాన్ బీకి వెళ్ళాలి. ప్లాన్ బీలో ఏముంటుంది? సేవింగ్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్ ఎవరు ఇస్తారు? ఎల్ఐసి కానీ, ఎస్బీఐ కానీ, కొన్ని ప్రైవేట్ బ్యాంకులు హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ, మళ్ళీ టాటా ఏఐ, ఇలాంటి కొన్ని ఆర్గనైజేషన్ ఉంటాయి. ఈ ఆర్గనైజేషన్ నుంచి మనకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఇందులో నాకు రిస్క్ తక్కువ ఉండి ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితం సాఫీగా సాగడానికి నేను రెండు ఎంచుకున్నాను. అది ప్రాక్టికల్గా నా లైఫ్లో నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను. ఆ కాన్సెప్ట్స్లోకి వెళ్దాము. ఒకవేళ మనం సేవ్ చేసుకుంటూ వస్తున్న తరుణంలో ఫ్యామిలీ ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చింది, ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు మన ఫ్యామిలీకి మనం అనుకున్న ఫ్యామిలీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయలేము. అలాంటప్పుడు ఫ్యామిలీకి సెక్యూరిటీ కూడా ఇంపార్టెంట్. అలాంటప్పుడు సెక్యూరిటీకి వెళ్ళాలంటే ఏం చేయాలి? పార్ట్ 2 ప్లాన్ బిలో సెక్యూరిటీస్తో కూడిన ప్లాన్స్ ఏమైనా ఉన్నాయంటే ఇన్సూరెన్స్ ప్లాన్లు సెక్యూరిటీ ఉంటుంది. ఎందుకంటే మనము సేవ్ చేస్తున్నప్పుడు ఏదైనా జరగకుండా అర్ధాంతరంగా ఉన్నాయి ఎక్స్పైర్ అయిపోతే నేను ఉదాహరణకి ఎస్బీఐ లైఫ్ స్మార్ట్ స్కాలర్ తీసుకుంటున్నాను. ఈ స్మార్ట్ స్కాలర్లో షార్ట్ పీరియడ్, కొంచెం లెంత్ పీరియడ్, రెండు స్కీమ్స్ ఉంటాయి, రెండు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో సెక్యూరిటీ ఏ విధంగా ఉంటుంది, ప్లాన్ అనేది ఏ విధంగా ఉంటుంది, రెండు ఒకసారి లైట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 5 ఇయర్స్ టెన్యూర్ వచ్చేసి 5 ఇయర్స్. 5 ఇయర్స్ మనం 5 ల్యాక్స్ ఇయర్కి 1 లక్ష రూపాయల చొప్పున 5 ఇయర్స్ 5 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తే దీంట్లో మనకు సెక్యూరిటీ వచ్చేసి, ఇది కూడా పట్టుకోక అదేనా, ఏదన్నా ఈ ప్లాన్లో ఏదన్నా 5 సంవత్సరాల ప్లాన్లో జరగరాని జరిగినప్పుడు యాక్సిడెంటల్గా మనం ఎక్స్పైర్ అయినా మన కుటుంబంలో ఏదైనా అవకతవకలు జరిగినప్పుడు మనకు ఒక 20 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది. అంటే మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఎంత? 5 ల్యాక్స్ రూపీస్. మనకు వస్తున్న ఇన్సూరెన్స్ అమౌంట్ ఎంత? 20 లక్షలు. ఈ 20 లక్షలతో పాటు 5 సంవత్సరాలు 5 లక్షల ఇన్వెస్ట్మెంట్కి మనకి వచ్చేసి దీని యొక్క టెన్యూరు 0 to 25 years. 25 ఇయర్స్లో మనకి మ్యాక్సిమం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వచ్చి 8 to 12% ఉంటుంది. సో ఈ 25 ఇయర్స్లో దీనికి 5 ఇయర్స్ టెన్యూర్ అయిపోయాక 1 ఇయర్ కూలింగ్ పీరియడ్ ఉంటుంది. 6th year 7th years నుంచి 8th మన 10th ఇయర్లో మనం ఒకసారి మిడిల్ డ్రాప్ అయితే కూడా ఈ అమౌంట్ తీసుకోవచ్చు. ఇందులో భాగంగా మనం ఒకవేళ ఈ ప్లాన్ చేస్తున్నప్పుడు ఏదన్నా యాక్సిడెంట్గా జరగని జరిగి మనం ఎక్స్పైర్ అయిపోయినప్పుడు కుటుంబ యజమాని లేనప్పుడు ఈ ప్రణాళిక అనేది ముందుకు పోదు. అలాంటప్పుడు దీనికి బాధ్యత ఎస్బీఐ తీసుకొని మనకి ఇన్సూరెన్స్ యాజమాన్యాన్ని కోల్పోయినందుకు 20 లక్షలు ఇన్సూరెన్స్ ఇస్తూ ఈ ప్లాన్ ఇదే విధంగా మనమైతే ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు 5 సంవత్సరాల కాలం ఇన్వెస్ట్మెంట్ చేస్తే 25 సంవత్సరాలు ఏదైతే ప్లాన్ చేసుకుంటున్నామో ఆ ప్లాన్ అనేది అలాగే కంటిన్యూ అవుతుంది. అప్పుడు ఒక 25 సంవత్సరాల తర్వాత మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ 5 సంవత్సరాల కాలానికి 8% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ చేసుకున్న 29,53 29,53,000 వస్తుంది. లేదు 10% యావరేజ్ 10% వేసుకున్న 45,17,000 వస్తుంది. జనరల్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ నడుస్తుంది ఈ స్కీమ్కి. అలాగే ఇంకొంతకాలమైనా పర్లేదు మనకి ఇయర్ ఇయర్గా రావాలి, ఏ ఇయర్ ఆ ఇయరే మనం పెట్టిన పెట్టుబడికి రాబడి కూడా రావాలి అనుకున్నప్పుడు ఎస్బీఐలోనే స్మార్ట్ హెల్త్ బిల్డర్ అనే ఈ పాలసీని తీసుకుంటే ఏమవుతుందంటే మనకు సేమ్ 5 + 2 7 ఇయర్స్ ఉంటుంది tenure. 10 years 7 years 7 lakh investment చేస్తాము. తర్వాత మనకి 5th ఇయర్లో ఒకవేళ 5th years నుంచి మనం రిటర్న్స్ తీసుకోవచ్చు స్టైఫండ్ లెక్క లేదా జస్ట్ లైక్ పింఛన్ లెక్క తీసుకుంటే మనకి పర్ మంత్ వచ్చేసి 4,618 రూపీస్ వస్తుంది. ఫర్ ఇయర్లీ అది ఎంత అవుతుందంటే 55,416 రూపాయలు అవుతుంది. ఈ 55,416 రూపాయలతోని ఒక పిల్లగాని యొక్క ఎడ్యుకేషన్కి స్కూల్ ఫీజు కట్టుకోవచ్చు.
లేదు, ఈ 7 ఇయర్స్ ప్లాన్ ఏదైతే ఉందో 7 ఇయర్స్ పేమెంట్ చేసినాక మెచ్యూరిటీ అనేది 8th ఇయర్లో స్టార్ట్ అవుతుంది. 8 ఇయర్లో మెచ్యూరిటీ అనేది పర్ మంత్ తీసుకుంటే 6,330 రూపాయలు అవుతుంది. అంటే ఇయర్లీ 75,960 రూపాయలు. 75,095 రూపాయలతో, 75,965 రూపాయలతో పిల్లగానికి మంచి స్కూల్ ఫీజు కట్టుకోవచ్చు. మంచి స్కూల్ ఫీజు కడుతుంటే కార్పొరేట్ లెవెల్లో మంచి ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇవ్వచ్చు మనం. ఇలా అంటే రిస్క్ జరిగినప్పుడు ఇన్సూరెన్సు, మనకి ఇన్సూరెన్స్ ప్రొటెక్షన్గా ఇన్సూరెన్స్ ఉంటుంది. అదేవిధంగా ఆ ప్లాన్ అయితే ఏదైతే ఉందో ఆ ప్లాన్ అనేది అలాగే కంటిన్యూ అవుతుంది. అదే ఈ సెకండ్ ప్లాన్లో మనం ఎగ్జాక్ట్గా ఇది 0 to 30 years ఉంటుంది. 0 to 30 years ఈ ప్లాన్ కంటిన్యూ చేస్తే మనకి యావరేజ్ 30 ఇయర్స్ తర్వాత 1,03,59,000 రూపాయలు అప్రాక్సిమేట్లీ మనం గెయిన్ చేసుకుంటాం. అంటే మనకున్న సెకండరీ ఇన్కమ్ ద్వారా మనం ప్లాన్ చేసుకుంటూ మన ప్రయాణాన్ని కొనసాగిస్తే మనం ఏ విధంగా డెవలప్ అవుతున్నాం అనేది నేను ఇప్పుడు చెప్పిన ఉదాహరణలు అనేవి మనకు నిదర్శనం. సో ఆలోచించండి ఫ్రెండ్స్, ప్రతి కుటుంబానికి ఏదో రకంగా సెకండరీ ఇన్కమ్ అనేది ఒకటి ఉంటుంది. వీలైనంత తొందరగా ఆ సెకండరీ ఇన్కమ్ రూట్స్ని మీరు గ్రహించి దాని ప్రకారం ప్లాన్ చేసుకుంటూ మేము ఇచ్చిన సూచనలు అమలు చేస్తారని ఆశిస్తూ ఓకే రైట్. ఇప్పటివరకు మేము చెప్పిన విషయాలు మీకు అర్థమైనవి అనుకుంటాము. ఇవన్నీ చేయగలుగుతాం అనుకుంటే దీనికి మా జీవితమే ఉదాహరణ. మేము ప్రతిదీ చేయాలన్న ప్రణాళిక వేసుకున్న తర్వాతనే, చేయగలుగుతున్న నమ్మకం వచ్చిన తర్వాతనే మీకు ఈ వీడియోల ద్వారా మీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాము. సో మీరు వీలైనంత వరకు మేము ఇచ్చిన సూచనలు ఫాలో అవడానికి ట్రై చేయండి. ప్రతి సక్సెస్కి తొలిమెట్టు ప్రయత్నమే. మీరు ప్రయత్నం చేయకుండానే ఎలాంటి ఆలోచన పెట్టుకోవద్దండి. ప్రయత్నం చేస్తుంటే సక్సెస్ అనేది ఆటోమేటిక్గా అది మన వెనకాల వస్తుంది. మేము చెప్పే ప్రతి దాంట్లో వీడియోలలో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకున్నా పర్వాలేదండి, వీడియోని చివరి వరకు చూడండి. వీడియో చూస్తే మంచి వ్యాలిడ్ ఇన్ఫర్మేషన్ మీకు దొరుకుతుంది. మీకు ఒకవేళ ఇది ఉపయోగపడేమైనా మీ తోటి వారికైనా ఉపయోగపడవచ్చు. సో షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా మీరు మాకు అడ్వైజ్ చేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో ఎలాంటి మొహమాటం లేకుండా మీ సందేశాన్ని మాకు పంపవచ్చు. మేము తప్పకుండా వాటిని స్వీకరిస్తాము. Thank you, thank you so much. Me Naveen.